Mystic vibration numerology. మ్యారేజ్లో ఏ కాంబినేషన్స్ ఉండొచ్చు, ఏ కాంబినేషన్స్ ఉండకూడదు, ఎటువంటి వ్యక్తులు ఏ నెంబర్లో పెళ్లి చేసుకోవచ్చు, చేసుకోకూడదు, చేసుకుంటే ఏమవుతుంది, అసలు మ్యారేజ్లో బాగున్న కాంబినేషన్స్ ఉన్నాయా, మ్యారేజ్లో బాగుండాలి అంటే నెంబర్స్ మాత్రమే తోడ్పడతాయి. ఇలాంటి అనేక అనేక సందేహాలకి ఇదొక ఆన్సర్. రెండు తొమ్మిది డిస్ట్రాయ్కి సంకేతం. మీరు కనుక రెండులో పుట్టి మీ లైఫ్ పార్ట్నర్ తొమ్మిది పుడితే, మీ వివాహం డేట్ రెండులో కానీ తొమ్మిదిలోని కానీ పడితే మీ వివాహ జీవితం సముద్రంలో రాళ్లకి అలలు వచ్చి కొట్టుకుని విచ్ఛిన్నమైపోయి వెళ్ళిపోతూ ఉంటాయి చూడండి, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. టూ నైన్ డెడ్లీ కాంబినేషన్ అండి. తర్వాత మ్యారేజ్ టోటల్ కానీ మ్యారేజ్ చేసుకునే వ్యక్తుల్లో కానీ ఐదు ఉండి ఐదులో మ్యారేజ్ అయ్యి ఐదులో లైఫ్ పార్ట్నర్ దొరికితే మీకు సంతానం ఉండదు కాక ఉండదు, నిలవదు, నిలవదండి, చాలా కష్టం. తర్వాత మ్యారేజ్ డేట్ సెవెన్లో వచ్చిందా గొడవలే, అర్థమైందండి. ఆరులో పుట్టిన వాళ్ళు మాత్రం మూడులో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకోకండి. ఒకవేళ పెళ్లి చేసుకుంటే లెక్కలు సరిపడకపోతే దారిద్ర్యం అనేది మన వెంట పట్టుకుని పేదరికంలోకి నెట్టేస్తుందండి. ఆరు కంటే మూడు తక్కువ, ఇదొక ప్రాబ్లము. ఈ ఆరులో మూడు లెక్కలు ఎలా ఉన్నాయో చూసుకోకుండా, ఆ లెక్కలు చూసుకోకుండా మీరు రెండు టోటల్లో చేసుకున్నా తొమ్మిదిలో చేసేసుకున్నా కొట్టేస్తుందండి అది. కాబట్టి జాగ్రత్త అండి. తర్వాత ఒకవేళ మీ మ్యారేజ్ డేట్ రెండులాగా ఉంది, మీ నెంబర్స్ ఇవి కాదు, కాంబినేషన్స్ ఇవి కాదు, మరి బాగుండాలి కదా, కానీ కుదరదండి. ఆల్టర్నేషన్స్ జరిగిపోతూ ఉంటాయి. అంటే వివాహం అయ్యేసరికి ఇంకో వ్యక్తితో వివాహం అవ్వటం, వివాహం అయిన తర్వాత ఇంకొక వ్యక్తి మన జీవితంలో రావటం, ఇటువంటివన్నీ కూడా మ్యారేజ్ డేట్ టూ అయినందువల్ల జరిగే ఆల్టర్నేషన్స్. ఏ మ్యారేజ్ డేట్ మంచిది? దీనికి సమాధానం మీ డేట్ ఆఫ్ బర్త్ అండి. మీ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్తే దానికి అర్థమైంది కదండి. రెండు దశమి బ్రహ్మాండం, ఏమో విడాకులు అవ్వచ్చు కదండి. తొమ్మిది పంచమి బ్రహ్మాండం, చెప్పలేమండి. ఆ డేట్స్లో ఏ మ్యారేజ్ డిస్కంపాటబిలిటీ అంటాం చూడండి, అలా ఉంటాయన్నమాట. కాబట్టి నెంబర్లే సుమా ఈజీగా తీసుకోవద్దండి. అందులో మ్యారేజ్ కాంబినేషన్స్, మ్యారేజ్ కంపాటబిలిటీ అంత ఈజీగా కాదు. లవ్ మ్యారేజ్ అయినా కూడా ఎక్కడో రాసి ఉంటేనే జరుగుతుంది, లేకపోతే జరగదు. అరేంజ్డ్ మ్యారేజెస్ సరే సరే అండి, ఏ టైంకి అవ్వాలో ఆ టైంకి మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా అవుతాయి. అదే ఏదో శక్తి, ఆ శక్తిని డిఫైన్ చేసి డిస్ట్రాయ్ చేసి పట్టుకునే వాళ్ళైతే ఎవరు లేరండి. Nobody can touch that energy. కాబట్టి కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవు. కానీ ఇలాంటి కాంబినేషన్లో మనం చేసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెంబర్ల ప్రపంచంలో ఉన్నటువంటి అనేక అనేక వింతలు నేతో నేను మీతో పంచుకుంటూనే ఉంటాను. సో ఆ పంచుకోవటం మీ దగ్గర కాక రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, మరి ఇంకే చేసేయండి.